లేదు సార్, నేను ఇప్పుడు
అట్లాంటి టైంలో మీరు పాన్ ఇండియా సినిమా ఎంచుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీ కెరీర్కి?
సార్? నేను
ఏంది భయ్య అసలు క్వశ్చన్ అడగడం ఒక లెక్కనా? లెక్క లేదు, పద్ధతి లేదు అడగందు కూడా. అక్కడ ప్రొడ్యూసర్స్ లేనిది, డైరెక్టర్స్ లేనిది నీకెందుకు భయ్య అసలు నాకు అర్థం కాదు. అడిగితే నార్మల్ క్వశ్చన్ మూవీకి సంబంధించింది అడగచ్చు, ఏం పర్లేదు. ఇలాంటివి అడగడం వల్ల మిగతా వాళ్ళు కూడా చిన్న హీరోస్ చేసేందుకు ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఎందుకంటే నాకు ఇప్పటికే ఫ్లాప్లు ఉన్నాయి, ఇంకా చేస్తే ఎవరైనా దేకుతారు లేదా అనుకుంటాడు. ఇక్కడ కావాల్సింది కంటెంట్.
నేను
అంటే పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు కూడా పాన్ ఇండియా సినిమాలు చేయట్లేదు, కానీ మీ స్థాయిలో ఉన్నటువంటి హీరోలు మీరు ఇప్పుడు పాన్ ఇండియా సినిమా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అది?
ఇంకో విషయం భయ్య, నువ్వు ఇక్కడ పవన్ కళ్యాణ్ అన్నతో పోలుస్తున్నావు. అసలు కిరణ్ అబ్బవరం గారికి తెలుసు ఏందని పవన్ కళ్యాణ్ అన్న నాకన్నా పెద్దోడని. నువ్వు మరీ పోల్చి చెప్తున్నావు ఇక్కడ. ఎందుకంటే కిరణ్ అబ్బవరం గారు ఇప్పుడు చేసుకోవాల్సిన అవసరం లేదా? పెద్ద సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయాల్సిన అవసరం లేదా? ఇక్కడ పవన్ అన్న వేరే సైడ్ బిజీగా ఉండు, మనందరికీ తెలుసు. మరి ఆ విషయం నీకు కూడా తెలుసు. అడిగి ఇక్కడ కాంట్రవర్సీ చేసినట్టుంది, అది నీకు అర్థమవుతుంది, ఇక్కడ చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. ఏం మాట్లాడుతున్నావు అన్న అసలు నువ్వు? దీనికి కరెక్ట్ కిరణ్ అబ్బవరం గారు కూడా కరెక్ట్ ఆన్సర్ ఇవ్వడం జరిగింది భయ్య. ఎందుకంటే మొన్న వచ్చినటువంటి కాంతారా సినిమా కూడా అంతకుముందు ఎవరికి తెలియదు, అందులో ఉన్న యాక్టర్స్ చిన్న యాక్టర్సే, అంతకుముందు వాళ్ళ దాంట్లో కూడా ఫ్లాప్లు ఉండొచ్చు. కానీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేసినప్పుడు వాళ్ళ టాలెంట్ తెలిసింది, కలెక్షన్ కూడా గట్టిగా వచ్చింది, 400 కోట్ల పైన వచ్చింది. పెట్టిన బడ్జెట్ 20-30 కోట్లు కూడా లేవు సరిగ్గా. అంటే ఇక్కడ మనకు కావాల్సింది కంటెంట్, టాలెంట్ భయ్యా.
అదే అంటున్నాను సార్. ఇప్పుడు స్థాయి అంటే కంటెంటే సార్. ఏదైనా స్థాయి అన్న కంటెంట్. మన మలయాళం నుంచి వచ్చిన మంజుమల బాయ్స్ మన అందరం పెద్ద హిట్ చేసాం. యాక్టర్ పేరు ఎవరికైనా తెలుసా సార్? కాంతారా నుంచి వచ్చిన థింగ్ అప్పుడు తన మనకైతే ముందులేదు సార్. ఇక్కడ కంటెంటే సార్. ఇక్కడ నా స్థాయి పెద్దదా చిన్నదా అన్నది సెకండ్ థింగ్. మనం ఆ సినిమాలో ఇచ్చే కంటెంట్కి స్థాయి ఉందా లేదా అన్నదే మ్యాటర్ సార్. కంటెంట్ ఉంటే మీరందరూ ఖచ్చితంగా ఎక్కడికో తీసుకెళ్తారు.
ఆ అన్న అడిగిన క్వశ్చన్కు కిరణ్ అన్న కరెక్ట్ ఆన్సర్ ఇచ్చాడో లేదో కింద కామెంట్ చేయండి. అలానే ఎవరైనా ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి.
ఈ కా అనే సినిమాలో కంటెంట్ ఉందని అయితే నేను నమ్ముతున్నాను. అందుకే అదర్ లాంగ్వేజ్కి వెళ్దాం అనుకున్నాను సార్, నథింగ్ ఎల్స్.